తెలుగు రాష్ట్రాల్లో రోజురోజుకు చలి పెరుగుతోంది. తెలంగాణలో పగటిపూట ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. పదేళ్ల కనిష్టానికి ఉష్ణోగ్రతలు పడిపోయాయి. తెలంగాణలోని అన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. జిల్లాల్లో ఉష్ణోగ్రతలు పరిశీలిస్తే ఆదిలాబాద్ ఆరు పాయింట్ ఏడు, మెదక్ ఏడు పాయింట్ నాలుగు, హనుమకొండ పది డిగ్రీలు, హైదరాబాద్లో పదకొండు పాయింట్ రెండు, హయత్నగర్ పదకొండు పాయింట్ ఆరు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. రామగుండంలో పదకొండు పాయింట్ మూడు డిగ్రీలు, నిజామాబాద్ పన్నెండు, ఖమ్మం పన్నెండు పాయింట్ రెండు, నల్గొండ పదమూడు, మహబూబ్ నగర్లో పద్నాలుగు పాయింట్ ఒకటి డిగ్రీల ఉష్ణోగ్రత నమోదయ్యాయి. తీవ్రమైన చలితో రోజువారీ పనుల కోసం ఉదయం బయటకు వెళ్లే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దట్టమైన పొగమంచు కారణంగా వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. చలి తీవ్రత పెరగడంతో చిన్నపిల్లలు, వృద్ధులు మరింత జాగ్రత్తగా ఉండాలంటున్నారు డాక్టర్లు. పలు జిల్లాల్లో చలితో పాటు పొగమంచు కమ్ముకుంటుండటంతో ఉదయం తొమ్మిది గంటలైనా ఇళ్ల నుంచి బయటకు రాలేని పరిస్థితి నెలకొంది. రానున్న రెండు రోజుల్లో తెలంగాణలో చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉంది. చలితో పాటు పొగమంచు కూడా తీవ్రంగా ఉంటుందని ఐఎండీ అంచనా వేసింది. తెలంగాణతో పాటు కర్ణాటక, ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాలలోనూ తీవ్రమైన చలిగాలులు వీస్తాయని ఐఎండీ ప్రకటించింది. తెలంగాణలో పలు ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే మూడు నుంచి నాలుగు డిగ్రీలు తక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది. తెలంగాణలో రాత్రి ఉష్ణోగ్రతలు పలుచోట్ల సింగిల్ డిజిట్కు పడిపోయాయి. అటు ఏపీలోని అల్లూరి జిల్లా పాడేరు ఏజెన్సీలో చలి తీవ్రత కొనసాగుతోంది. పొగమంచు దట్టంగా అలుముకుంది. పలుచోట్ల ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్స్కు పడిపోయాయి. మినుములూరు, అరకులో ఐదు డిగ్రీల అత్యల్ప ఉష్ణోగ్రత, పాడేరులో ఏడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. దట్టమైన పొగమంచుతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. లైట్లు వేసుకుని వెళ్తున్నారు. ఉత్తర భారతం చలి, పొగమంచు, హిమపాతం గుప్పెట్లో ఉంది. ఏడు రాష్ట్రాల్లో అత్యల్ప ఉష్ణోగ్రతలు, మూడు రాష్ట్రాల్లో హిమపాతం కురుస్తోంది. పది రాష్ట్రాల్లో విమానాలు, రైళ్లు రాకపోకలకు అంతరాయం కలిగింది. ఉత్తరాది రాష్ట్రాల్లో మరో నాలుగు రోజులు చలి, పొగమంచు కొనసాగే పరిస్థితులు ఉన్నట్లు ఐఎండీ హెచ్చరించింది. ఉత్తరప్రదేశ్కు రెడ్ అలర్ట్ జారీ అయింది. ఢిల్లీ, హర్యానా, చండీగఢ్, ఉత్తరాఖండ్కు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. జమ్మూ కాశ్మీర్, లద్దాఖ్ వంటి ప్రాంతాల్లో హిమపాతం కురుస్తోంది. ఈ సీజన్లో ఇదే తొలి హిమపాతం. తెల్లని మంచు అందాలు పర్యాటకుల్ని ఆకర్షిస్తున్నాయి. ఢిల్లీ వంటి ప్రాంతాల్లో కాలుష్యాన్ని తట్టుకోలేక చాలా మంది ఇలాంటి చోట్లకు క్యూ కడుతున్నారు. యూరప్ను తలపించే అందాలు వారిని ఆకర్షిస్తున్నాయి. శ్రీనగర్లోని దాల్ సరస్సులో ఎక్కడ చూసినా పొగమంచు దట్టంగా కనిపిస్తోంది. ఈ వాతావరణంలోనే టూరిస్టులు ఎంజాయ్ చేస్తున్నారు. దాల్ సరస్సులో పడవలపై విహరించడానికి ఇష్టపడుతున్నారు.